హాయ్ అండి, నమస్తే. Welcome to Kruthi's world. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
హాయ్ ఫ్రెండ్స్, రేపు రాము సీత పెళ్లి రోజు. అందుకే మా మమ్మీ దుప్పట్లకి అంటకుండా కవర్స్ కట్టింది.
నువ్వేం పెట్టుకున్నావు?
గోరింటాకు.
చూపించు. లెగ్స్ ఏవి?
Thank you every two bye.
అమ్మడు, మరి నువ్వు టూ హ్యాండ్స్కి గోరింటాకు పెట్టుకున్నావు కదా, మరి నీకు దురద పెడితే ఎవరు గోకుతారు?
అల్లే లాకేవో లాలా, అల్లేకేవో మమ్మీ.
చూసారు కదండి, మొత్తానికైతే నైట్ 10:30కి గుర్తు చేసింది మమ్మీ గోరింటాకు పెట్టమని. పెట్టేసరికి 11:30 అయిందండి. పెట్టినాక బట్టలకంతా పూస్తుందని చెప్పేసి కవర్స్ కట్టాను. ఈ టెక్నిక్ బాగా పనిచేస్తుందండి. మళ్ళీ చాలా చక్కగా పండింది. మా పాప ఇంకొంచెం ఆ కవర్లతోనే అటు ఇటు రబ్ చేసింది, అందుకే ఇంకా కొంచెం అలా స్ప్రెడ్ అయింది. లేకపోతే ఇలా ఒక 2 అవర్స్ ఉంచాను. మధ్యలో తను లేసినప్పుడు తీసి వాష్ చేసేసాను. మొత్తానికైతే సక్సెస్ అన్నమాట, బాగానే పండింది. అంటే ఇప్పటికన్నా ఆషాఢంలో బాగా పండుతుంది, ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం తక్కువే పండింది. మా చిన్ని తల్లి గోరింటాకు పెట్టుకోవడం ఏమో కానీ నైట్ అయితే పడుకోనివ్వలేదు. ఒక హాఫ్ అన్ అవర్ మమ్మీ ఈ లెగ్ గోకు, మమ్మీ ఈ హ్యాండ్ గోకు, మమ్మీ ఈ వీపు గోకు అని ఆట ఆడిచ్చిందండి. అయినా కామన్గా మన రెండు చేతులకు ఏదైనా పూసుకున్నప్పుడే మనకు దురద పెడుతుంది, అది కామన్ వెళ్ళండి. మార్నింగ్ నా పనులన్నీ అయ్యేసరికి మా చిన్ని తల్లి దేవుడి రూమ్ దగ్గర క్లీన్ చేసేసింది. ఫ్లవర్స్ అన్నీ తీసేసి దేవుడి గిన్నెలన్నీ కడిగి నీట్గా పెట్టిందండి. నేను వచ్చి పూజ చేసుకున్నాను. మా చిన్ని తల్లికి పూజ అంటే చాలా ఇష్టము. ఉగాది రోజు పూజ కూడా చేసిందండి, అది నేను మీకు పోస్ట్ చేస్తాను. That's it for today friends. Thank you for watching. Once again happy Sri Rama Navami to all.